భువనగిరిలో జర్నలిస్టులు నిరసన చేపట్టారు. సినీ నటుడు మోహన్ బాబును అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. మీడియాపై మోహన్ బాబు చేసిన దాడిని నిరసిస్తూ భువనగిరిలో జర్నలిస్టులు నిరసన చేపట్టారు. దాడికి పాల్పడిన మోహన్ బాబును వెంటనే అరెస్టు చేసి ఇలాంటి దాడులు జరగకుండా చర్యలు చేపట్టాలన్నారు. భువనగిరి పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన జర్నలిస్టు.
ఫ్రెండ్స్, కామ్రేడ్, ఈరోజు సినీ నటుడు మోహన్ బాబు జర్నలిస్టు మిత్రుడు టీవీ నైన్ రిపోర్టర్పై చేసిన దాడిని యాదాద్రి భువనగిరి జిల్లా టీయూడబ్ల్యూజే ఐజేయూ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాము. జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను ప్రభుత్వము నివారించడంలో విఫలమవుతుంది. ఈ విషయంలో ప్రభుత్వం వెంటనే సీరియస్గా చర్యలు తీసుకోవాలి. మోహన్ బాబును అరెస్టు చేయాలి. తమ విధి నిర్వహణలో ఉన్న జర్నలిస్టుపై దాడి చేసిన మోహన్ బాబును, మోహన్ బాబు సంబంధించిన బౌన్సర్లను అందరినీ వెంటనే అరెస్టు చేసి జైలుకు పంపించాలి. జర్నలిస్టులు ప్రతిరోజు తమ వృత్తి విధి నిర్వహణలో నిరంతరం ఎన్నో ఒడిదొడుకులు, సవాళ్ళను ఎదుర్కొని పనిచేస్తున్నారు. అట్లాంటి వాళ్ళ మీద వాళ్ళ వ్యక్తిగత కక్షలు, కుటుంబ వ్యవహారాలను సాగ్గా వాళ్ళు తట్టుకోలేక డిప్రెషన్లో, తర్వాత ఒక రకమైన ఒత్తిడిలో జర్నలిస్టుల విధి నిర్వహణలో ఉన్న జర్నలిస్టుల మీద దాడి చేయడాన్ని సమాజం అంతా ఖండించాలి. సమాజం అంతా మద్దతుగా నిలవాలి. ప్రభుత్వం వెంటనే మోహన్ బాబు పైన క్రిమినల్ కేసులు నమోదు చేసి అరెస్టు చేసి జర్నలిస్టు జరిగిన దాడి జరిగిన జర్నలిస్టుపై జర్నలిస్టు కుటుంబానికి అతనికి వైద్యం అందించాలి, వాళ్ళకు అండగా నిలవాలని కోరుతున్నాము. ఈ సందర్భంగా జర్నలిస్టులపై ఎక్కడ దాడులు జరిగినా జర్నలిస్టు కుటుంబం, జర్నలిస్టు సమాజం సహించి ఊరుకోదని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ మరొకసారి జర్నలిస్టుల ఐక్యతకు తరలి వచ్చిన మిత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.
విధి నిర్వహణలో ఉన్న జర్నలిస్టులపై సినీ నటుడు మోహన్ బాబు కుటుంబంపై చూపాల్సినటువంటి ఆవేశం మీడియా ప్రతినిధులపై చూపడం అమానుషం. మీడియాకు ఎలాంటి పక్షపాతం ఉండదు. కేవలం వార్తలు మాత్రమే కవర్ చేయడానికి వెళ్ళినటువంటి మీడియా ప్రతినిధులపై దాడి చేసిన మోహన్ బాబుపై ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అలాగే మీడియాల మీడియాపై దాడులను నియంత్రించడంలో ప్రభుత్వం కూడా శ్రద్ధ చూపాలి అని కోరుతున్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం.
ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.